కాదేది కల్తీకి అనర్హం అన్నట్లుగా మారిపోయాయి ప్రస్తుత రోజులు. మార్కెట్లో ప్రతి ఒక్కటి కల్తీ అవుతున్నాయి. ముఖ్యంగా ఆహార పదార్థాల్లో ఎక్కువ జరుగుతోంది. ప్రతిరోజు ప్రతి ఇంట్లో వంట నూనె వాడని రోజుండదు. దీన్ని కూడా కల్తీ చేస్తుండటంతో ఆరోగ్యాలపై విపరీతమైన ప్రభావం పడుతోంది.
రుచికరమైన ఆహార పదార్థాలు తయారు కావాలంటే తగినంత వంట నూనె ఉపయోగించాల్సిందే. రెండు దశాబ్దాల క్రితం వరకు ఎక్కువగా వేరుశెనగ, పామాయిల్ నూనె వినియోగంలో ఉండేది. ప్రజలకు ఆరోగ్యంపై స్పృహ పెరగడంతో క్రమంగా పొద్దుతిరుగుడు, ఆలివ్, అవకాడో నూనెలు వాడుతున్నారు. ఏ నూనె అయినా అతిగా వినియోగించడం మంచిది కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. వంట నూనెలో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్ అంటూ విక్రయించే నూనెల కంటే గానుగ నుంచి ఉత్పత్తి చేసే నూనెలు ఉత్తమమని వైద్యులు సూచిస్తున్నారు.
మామూలుగా జరిగేటువంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటే గానుగ నూనె అంటారు చూడండి మనం. ఈ గానుగ నూనెలో అంటే ఏది కానీ నూనె న్యాచురల్ కంటే సహజ సిద్ధానికి దగ్గరగా ఉన్నదే ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. దాంట్లో ఎటువంటి ప్రాసెసింగ్ అంటే దాన్ని రిఫైన్ చేయడం కానివ్వండి, లేకపోతే దాన్ని ఎక్కువ రోజులు ఉండేటువంటి కెమికల్స్ యాడ్ చేయడం కానీ ఇవన్నీ జరిగితే మాత్రం ఆరోగ్య అనారోగ్యానికి అనారోగ్యానికి హేతువులు అవుతాయి తప్పితే ఆరోగ్యానికి పనికిరావు. సో లిమిటెడ్ క్వాంటిటీస్లో ఇంకోటి అంటే ఆయిల్స్ అనేది ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకే ఆయిల్ కంటిన్యూస్గా వాడకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి న్యూట్రిటివ్ వాల్యూస్ కొన్ని కొన్ని ఆయిల్స్లో ఉంటాయి. సో మనం అలా ఒకే ఆయిల్కి మనము స్టిక్ అయిపోయినామంటే మిగతా ఆయిల్స్లో ఉన్నటువంటి మంచి పదార్థాలు మనకు బాడీలోకి రావడానికి వీలు కలగదు. అందుకని ఆయిల్స్ని ఎప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి.
వంట నూనెల వినియోగంలో కల్తీలు కూడా ఎక్కువయ్యాయి. ముఖ్యంగా కొందరు పశుమాంస వ్యర్థాలను పెద్ద పెద్ద గిన్నెలో వేసి మంటపెట్టి దాని నుంచి వచ్చే నూనెను టిఫిన్ సెంటర్లు, హోటళ్లు, రెస్టారెంట్లలో విక్రయిస్తున్నారు. దీని ద్వారా చేసే తిండి పదార్థాలతో అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతున్నారు. పదే పదే నూనె వేడి చేసి ఉపయోగించడం, అదే తిరిగి ఇతర ఆహార పదార్థాలలో వాడటం వల్ల కాలేయం సహా ఉదర సంబంధిత సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతున్నారు.
ఈ ఆయిల్ యూస్ చేస్తూ దాన్ని హై టెంపరేచర్ తీసుకుపోతారు. సపోజ్ ఏదైనా సమోసాలు చేయడానికి అనుకోండి, చిప్స్ చేయడానికి అనుకోండి, అలాంటి హై టెంపరేచర్కి ఒకరోజు యూస్ చేసిన తర్వాత ఆ మిగిలిన ఆయిల్ని వాళ్ళు పడేయరు. అదే ఆయిల్ను మళ్ళీ నెక్స్ట్ రోజు యూస్ చేస్తారు, లేకపోతే కొత్త ఆయిల్ దాంట్లోకి యాడ్ చేస్తారు. కానీ దాన్ని పూర్తిగా డిస్కార్డ్ చేసి కొత్త ఆయిల్ వేసేటువంటిది యూజువల్గా జరగదు. Because వాళ్ళంతా వ్యాపార దృక్పథంలో చేస్తుంటారు కాబట్టి. అటువంటి ఆయిల్స్లో రిపీటెడ్గా హై టెంపరేచర్స్కు వరకు వేడి చేసిన ఆయిల్ మరొకసారి యూస్ చేస్తే గిన దాంట్లో మిగిలిపోయినటువంటి పదార్థాలు అంటే పిండి పదార్థాలు మిగిలిపోయినవి ప్లస్ హై టెంపరేచర్ పోయినప్పుడు ఆయిల్స్లో ఉన్నటువంటి న్యూట్రిటివ్ వాల్యూ తగ్గిపోతుంది. దాంట్లో మనకు ఆరోగ్యానికి పనికి వచ్చేటువంటి విటమిన్లు కానివ్వండి, యాంటీ ఆక్సిడెంట్స్ అని ఇటువంటివన్నీ స్పాయిల్ అయిపోతాయి. సో ఈ ఈ విధంగా స్పాయిల్ కావడమే కాకుండా కొత్త రకమైనటువంటి క్యాన్సర్ కలుగజేసేటువంటి కొత్త కొత్త పదార్థాలు కూడా ఒక ఆక్సిడైజ్ అయ్యి దానివల్ల తయారవుతాయి. ఇట్లాంటి ఆయిల్లో చేసినటువంటి పదార్థాలు ప్రజలు కన్జ్యూమ్ చేశారంటే వాళ్ళలో ఆరోగ్యానికి బదులు అనారోగ్యము, చివరకు రిపీటెడ్గా ఇట్లా తీసుకుంటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది.
లీటర్ పరిమాణం ఉన్న ఆయిల్ ప్యాకెట్లో తొమ్మిది వందల పది గ్రాముల నూనె ఉండాలి. కానీ చాలా కంపెనీలు ఏడు వందల ఎనభై నుంచి ఎనిమిది వందల యాభై గ్రాముల వరకు నూనెను ప్యాకెట్లలో నింపి విక్రయిస్తున్నారు. కాస్త ధర తక్కువగా ఉండటం చూసి వినియోగదారులు ఆయా ప్యాకెట్లు కొంటున్నారు. వంట నూనె ప్యాకెట్లను కొనేటప్పుడు పరిమాణం, ధర పోల్చుకోవాలని మార్కెట్ నిపుణులు సూచిస్తున్నారు.
కల్తీలు మనకు రెండు మూడు రకాలు మనం మార్కెట్లో వింటున్నాము. ఒకటి హెల్దీ ఆయిల్ను వేరే ఆయిల్తో కలిపి అమ్మడం. అంటే ఈరోజు సన్ఫ్లవర్ నూనె ఒకటి ఉందనుకోండి, తక్కువ రకం నూనెతోటి దాంట్లో పోసి తర్వాత మనం సన్ఫ్లవర్ బొమ్మేసి ఇవ్వడం ఉంది. అందుకే మీకు నచ్చిన స్టాండర్డ్ బ్రాండ్స్ మీరు వినియోగించండి అని కోరుతున్నాం. సి ఎడిబుల్ ఆయిల్ అనేది వంట రంగం మీ ఆరోగ్యాన్ని కాపాడే అది విషయం. అయితే ఇంకొకటి ఏంటంటే మనకు క్వాలిటీ అంటే మెయిన్ ఏంటంటే తిన్న తర్వాత మీకు ఈజీగా జీర్ణించుకోవడం, లైట్గా ఉండడం, తర్వాత మనం వేడి చేసినప్పుడు, బాయిల్ చేసినప్పుడు, ఫ్రై చేసినప్పుడు తొందరగా స్మోక్ రాకుండా ఉండడం, పొంగు రాకుండా ఉండడం, ఇటువంటివన్నీ జనరల్గా మనం యూజ్ చేసేప్పుడు తెలుస్తుంది.